ఉమ్మడి ఉత్తర తెలంగాణకు గుండెకాయ లాంటి ఎల్లంపల్లి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు వాటర్ లెవెల్స్ గణనీయంగా పడిపోయాయి. ఇటు మల్లన్నసాగర్, కొండపోచమ్మ, బస్వాపూర్ రిజర్వాయర్లు హైదరాబాద్ మహానగరానికి తాగునీరు పెడుతుంది. ఇంత కీలకమైన రిజర్వాయర్లు ప్రస్తుతం ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా టీఎంసీలకు నీటి నిల్వలు పడిపోయాయి.
గోదావరి గోదావరి నది వట్టిపోయింది. మనం గోదావరి నది మీద ఉన్న ప్రధాన ప్రాజెక్ట్ అయినటువంటి ఎల్లంపల్లి బ్యారేజ్లో నీటి నిల్వలు రోజు రోజుకు అడగంటుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉన్నది. ఎల్లంపల్లి ప్రాజెక్టుకు సంబంధించి ఎల్లంపల్లి ఒక ఇరిగేషన్ హబ్గా, ఒక వాటర్ హబ్గా పేర్కొనవచ్చు. ఎల్లంపల్లికి సంబంధించి మనం కనుక గమనించినట్టయితే ఎల్లంపల్లి నుంచి హైదరాబాద్ తాగునీటి అవసరాలు ఎల్లంపల్లి నుంచే ప్రధానంగా తీరుతాయి. హైదరాబాద్ తాగునీటి అవసరాలతో పాటుగా పారిశ్రామిక అవసరాలైనటువంటి ఎన్టీపీసీకి, తర్వాత ఆర్ఎఫ్సిఎల్ ఏదైతే రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ ఏదైతుందో రామగుండం ఎరువుల ఫ్యాక్టరీకి, ఆ తర్వాత విద్యుత్ ఉత్పత్తి చేసే ఎన్టీపీసీకి, సింగరేణి థర్మల్ పవర్ ప్లాంట్ ఏదైతే ఉందో జైపూర్లో, దానికి సంబంధించి కూడా ఈ ఎల్లంపల్లి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచే నీటిని తీసుకుంటారు. అయితే ఈ ఎండాకాలాన్ని ఎండలు రోజు రోజుకు ముదురుతున్న నేపథ్యంలో ఏప్రిల్ పదహారో తేదీ నాటికే ఈ ప్రాజెక్టులోని నీటి మట్టాలు ఒక ప్రమాదకర స్థాయికి పడిపోవడం అనేది ఒక ఆందోళన కలిగిస్తుందని చెప్పవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఎల్లంపల్లి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో నీటి మట్టాలను కనుక మనం చూసినట్టయితే ప్రాజెక్టు పూర్తి స్థాయి సామర్థ్యం ఇరవై టీఎంసీలు కాగా ఈ ప్రస్తుతం తొమ్మిది టీఎంసీలు దాదాపు అంటే ఎయిట్ పాయింట్ ఎయిట్ టీఎంసీ మాత్రమే ఉంది. ఎనిమిది పాయింట్ ఎనిమిది టీఎంసీల నీరు మాత్రమే నిల్వ ఉంది. ఇందులో నుంచి దాదాపు రెండు టీఎంసీల నీరు హైదరాబాద్ నీటి అవసరాల కోసం వెళ్తుంది. హైదరాబాద్ నీటి అవసరాలకు ప్రతిరోజు మూడు వందల ఇరవై క్యూసెక్ల నీటిని ఇక్కడి నుంచి పంపింగ్ చేసి తరలిస్తారు. అయితే హైదరాబాద్ నీటి అవసరాలకు నీటిని తరలించే ప్రక్రియలో దాదాపు ఏడు టీఎంసీల నీరు రాగానే ఈ ఏదైతే పంపింగ్ ఉందో, పంప్ హౌస్ ఉందో అక్కడి నుంచి నీరు వెనక్కి వెళ్ళిపోతుంది. హైదరాబాద్ ఎవరైతే హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇప్పటికే దాదాపు ఒక కిలోమీటర్ రోడ్డును ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి వేశారు. ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి రోడ్డు వేసి అక్కడి నుంచి బూస్టర్ పాయింట్ను ఒకటి ఏర్పాటు చేసి అక్కడి నుంచి నీటిని పంపింగ్ చేసేందుకు ఒక ప్రత్యామ్నాయ ప్రక్రియను అయితే హైదరాబాద్ వాటర్ వర్క్స్ వాళ్ళు చేపట్టారు. మరోవైపు ఆర్ఎఫ్సిఎల్ ఆర్ఎఫ్సిఎల్ కు ఒక హాఫ్ టీఎంసీ నీళ్లు అవసరం ఉంది. హాఫ్ టీఎంసీ నీళ్లు ఆర్ఎఫ్సిఎల్కి ఇస్తే హైదరాబాద్కు ఒక రెండు టీఎంసీలు పోతే రెండున్నర టీఎంసీలు పోతుంది. ప్రాజెక్టు డెడ్ స్టోరేజ్ వచ్చేసి నాలుగు టీఎంసీలు, ప్రస్తుతం ఉన్నది ఎనిమిది పాయింట్ ఎనిమిది టీఎంసీలు. ఇందులో నుంచి నీటి ఆవిరి రూపంలో దాదాపు ఒకటిన్నర టీఎంసీ వెళ్తుంది. అయితే ఇది ఎండాకాలం ఏదైతే మే నెల ఉందో మే నెల ద్వితీయార్థం నాటికి ఇది మరింతగా ముదిరిపోయి నీటికి కటకట ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తా ఉన్నది. పారిశ్రామిక అవసరాలను ఆపుతారా, ఒకవైపు తాగునీటి అవసరాలకే ప్రాధాన్యత ఇస్తారా అనేది అధికారులు ఇప్పటి వరకు అయితే ఎటువంటి యాక్షన్ ప్లాన్ అయితే సిద్ధం చేయలేదు. ప్రస్తుతం అయితే పారిశ్రామిక అవసరాలకు ఇంకా నీటిని పంపింగ్ అయితే ప్రారంభించలేదు. ఎందుకు వేసవిలో విద్యుత్ డిమాండ్ అనేది పెరుగుతుంది. విద్యుత్ డిమాండ్ పెరిగినప్పుడు ఎన్టీపీసీ నుంచి కానీ ఎస్టీపీపీ నుంచి కానీ నీటి అవసరాలు అయితే వాళ్ళకు కూడా ఉంటుంది. మరోవైపు ఇటు హైదరాబాద్ నీటి అవసరాలు వెరసి ఆ ఎల్లంపల్లి నీటి నిల్వలను వీటిని కనుక కంపేర్ చేసుకుంటే నీ నీరుకు ఒక కటకట అనేది మే నెలలోనే ఏర్పడే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. మొత్తంగా చూసినట్టయితే పైన ఉన్న ఎస్ఆర్ఎస్పిలో కూడా నీరు నిల్వలు ఆ పెద్ద ఎత్తున లేకపోవడం, అక్కడి నుంచి కూడా ఒకవేళ రిలీజ్ చేసి ఒకటి రెండు టీఎంసీలు తాగునీటి అవసరాల కోసం వాడుకుందామన్నా కూడా ఎస్ఆర్ఎస్పిలో కూడా దాదాపు తొమ్మిది టీఎంసీల నీరు మాత్రమే ఉండడం అనేది ఒక ఆందోళన కలిగిస్తూ ఉన్నది. మొత్తంగా ఉత్తర తెలంగాణకు వరప్రదాయనిగా ఒక కన్న తల్లిలాగా భావించే గోదావరి నది వట్టిపోవడంతో ఈ నీటి కటకట ఒక డేంజర్ బెల్స్ మోగిస్తుందని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ సంపత్తో కలిసి భాస్కర్, NTV కరీంనగర్ నుంచి.